idtv మన ఉనికి మన వాణి.
Ram Charan గారికి many more happy returns of the day. ఇలాంటి సక్సెస్ఫుల్ బర్త్డేలు ఇంకా ఎన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
Rajesh.
అదే Ram Charan బర్త్డే గురించి బెడ్ డొనేట్ చేస్తున్నారు.
అవునన్నా.
అంటే ఎట్లా చెప్పండి ఒకసారి మీరు.
మేము బిగ్ బేసికల్లీ చిన్నప్పటి నుంచి Chiranjeevi గారికి పెద్ద అభిమానిని. ఆ తర్వాత Chiranjeevi గారు పాలిటిక్స్లోకి వెళ్ళిపోయాక చరణ్ అన్న వచ్చినప్పటి నుంచి చరణ్ అన్న అభిమానిని. సో Chiranjeevi గారు ఇలాంటి మంచి పనులు చేసి Blood Bank పెట్టినందుకు యాజ్ ఏ ఫ్యాన్స్గా మేము ఎప్పుడూ తోడుంటాం. Chiranjeevi గారి బర్త్డేకి కానీ చరణ్ అన్న బర్త్డేకి కానీ బ్లడ్ ఇవ్వడం మాకు అలవాటు. అలా మాకు మంచిదే, అలానే ఎవరు చాలామందికి ఉపయోగపడుతుంది కూడా. సో వాళ్ళ ఆదర్శాన్ని తీసుకునే మేము ఇలా చేస్తున్నాము. సో జై చరణ్ అన్న.
మీరు ఫస్ట్ టైం ఇవ్వడమే, ఎప్పుడు ఇస్తారు?
ఇది సెకండ్ టైం అన్న.
ఓకే
సేమ్ ఇక్కడే సెకండ్ టైం ఇస్తున్నాను. సో చరణ్ అన్న ప్రతి బర్త్డేకి ఇస్తూ స్టార్ట్ చేశాను.
చరణ్కి మీరు
చరణ్ అన్న నువ్వు బాగుండాలి, జై చరణ్ అన్న, హ్యాపీ బర్త్డే చరణ్ అన్న. ఆర్సీ సిక్స్టీన్ అదిరిపోవాలి. ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మంచి కంటెంట్ కోసం. Thank you.
Okay sir, మీరు ఏంటి ఏం చేస్తున్నారు ఇప్పుడు? బెడ్ డొనేట్ చేస్తున్నారు ఎందుకు?
అవునండి, ప్రతి సంవత్సరం ఇస్తామండి మేము.
ఓకే.
ఇది ఇప్పటికి యాభై ఐదు సారి ఇక్కడ ఇవ్వటం.
ఇక్కడ Chiranjeevi బ్యాట్ Blood Bank దగ్గర మొత్తం మనం పండగ వాతావరణం కనబడుతుంది. ఇక్కడ రంగానాయుడు గారు ఉన్నారు, ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, ఇక్కడ మొత్తం పండగ వాతావరణం.
నా పేరు చుండూరు రంగనాయుడు అండి. మేము పాలకొల్లు నుంచి వచ్చామండి. వీరాభిమానులు ఉన్నాం Chiranjeevi గారికి.
మీరు సినిమాలో కూడా యాక్ట్ చేశారు కదా సార్?
చిన్న చిన్న మూవీ రెండు మూవీస్లో యాక్ట్ చేసామండి.
సార్ అదే
నెక్స్ట్ పోలీస్ క్యారెక్టర్ యాక్ట్ చేసాం.
అదే సార్, ఇప్పుడు మీరు idtv news తరపున మన Ram Charan గారికి.
ఈయనేమో రియల్ పోలీసు. Ram Charan Gopal star Ram Charan గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆ క్షీరారామలింగేశ్వర స్వామి పాలకొల్లు ఆశీస్సులు ఉండాలని, ఆ Mega Family అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఆయన మరిన్ని అవార్డులు తెచ్చుకోవాలని, తండ్రికి తగ్గ తనయుడిగా ఇంకా మరిన్ని అవార్డులు రావాలని, ఆయన పేరు పేరు ఇంకా ఎంతో కీర్తి తెచ్చుకోవాలని ఆశిస్తున్నామండి. మేము ప్రతి సంవత్సరం ఇది ఒక పండు, మాకు ఉగాది ముందే వచ్చేసిందండి.
అవునా సార్?
ఉగాది కన్నా ముందు Ram Charan గారి బర్త్డే అండి మాకు.
ఇక్కడ ఇక్కడ మొత్తం పండగ వాతావరణం కనబడుతుంది అంతా.
బ్రహ్మాండంగా పండుగ ఎక్కడే కనిపిస్తుందండి. ఉగాది రెండు వేల ఇరవై ఐదు ఉగాది ఇక్కడే కనిపిస్తుంది. గోపాల్ స్టార్ Ram Charan బాబు గారి గురించి మేము ప్రతి సంవత్సరం పాలకొల్లు నుంచి వస్తామండి. మేము పాలకొల్లు నుంచి వీరాభిమానులు మెగాస్టార్కి మా మెగా పవర్ స్టార్ Ram Charan బాబు గారికి జన్మదిన శుభాకాంక్షలు.
ఓకే సార్, మీరేం చెప్పారు?
నేను మా గ్లోబల్ స్టార్ గారితో యాక్ట్ చేశాను, Mega Star గారితో చేశాను, మెగా పవర్ స్టార్ గారితో చేశాను, వరుణ్ తేజ్ గారితో చేశాను. మెగా అంటే మాకు పిచ్చి, పేక్కోసుకుంటాం ఇంకా అంత అభిమానం. వాళ్ళతో స్క్రీన్ చేసుకున్న స్క్రీన్ షేర్ చేసుకున్న అదృష్టం వచ్చినందుకు చాలా చాలా ఈ జన్మకి ఇది చాలా అనుకుంటున్నాం. ఎందుకంటే బాస్ మెగా ఫ్యామిలీతో కలవడమే కాదు, స్క్రీన్ కూడా షేర్ చేసుకున్నాం అంటే చాలా ఆనందంగా ఉంది. జై గ్లోబల్ స్టార్, జై Mega Star, జై మెగా పవర్ స్టార్, జై పవర్ స్టార్ డిప్యూటీ సీఎం గారికి, మా Ram Charan గారికి జన్మదిన శుభాకాంక్షలు. జై గ్లోబల్ స్టార్.
ఆంధ్ర తెలంగాణ ప్రేక్షకులందరికీ, మెగా అభిమానులందరికీ, ఆ, Ram Charan బాబు గారి జన్మదిన శుభాకాంక్షలు idtv తరపున. అండ్ ఐడిటీవీని ప్రేక్షకులందరూ, మెగా అభిమానులందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ రంగనాయుడు.
ఇక్కడ మనకు మొత్తం ఇక్కడ Chiranjeevi Blood Bank దగ్గర మొత్తం పండగ వాతావరణం కనబడుతుంది. ఏంటి మీరు ఇక్కడ కూచిపూడి డ్యాన్స్ కూడా అంతా చేశారు వీళ్ళు మీ వాళ్ళు.
ఈ పండగ వాతావరణం. కు-
ఏంటి? ఓకే, మీరు Ram Charan తో చేశారా మూవీ ఏమైనా?
నేను పవన్ కళ్యాణ్ గారితో భీమ్లా నాయక్ చేశానండి. నేను Ram Charan గారితో రాజ్ స్వరూప్ అండి.
ఓకే, మీ పేరు సార్? ఓకే, చెప్పండి సార్, మీకు Ram Charan గారికి పవన్ కళ్యాణ్ గారికి.
న- నాకు పవన్ కళ్యాణ్ గారు అంటే ఇంకా మేము భక్తులు మేమంతా. అంతే, ఇంకా పవన్ కళ్యాణ్కి ఫ్యాన్స్ ఉండరు, భక్తులు మాత్రమే, మీకు తెలిసిందే. అండ్ ఇవాళ పండగ వాతావరణంలో ఉండడం కాదు, ఇది పండగ, ఇది మెగా ఫ్యాన్స్ అందరికీ అంతే.
ఒక ఉగాది ఇక్కడే ముందే కనబడుతుంది మాకు.
ఒక ఉగాది కాదు, ఓ సంక్రాంతి కాదు, అన్నీ ఇక్కడే జరుగుతాయి. ఇప్పుడు మనకి మార్చి ఇరవై ఏడు అన్నా, ఏ ఆగస్ట్ ఇరవై రెండు అన్నా, సెప్టెంబర్ రెండు అన్నా మనకు పండగే. అదండి.
ఇప్పుడు idtv news తరపున మీరు Ram Charan గారికి,
Ram Charan గారికి wish you many more happy returns of the day. ఇలాంటి బర్త్డేలు మరెన్నో చేసుకుని ఎన్నో ఇప్పుడు ఆ,
అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం తండ్రికి తగ్గ కొడుకు అన్నట్టు ఆల్ ఇండియన్.
తండ్రికి తగ్గ కొడుకు, బాబాయ్కి తగ్గ కొడుకు.
ఓకే,
అలాగే Ram Charan గారి గురించి చాలా అంటే ఫ్యాన్స్ ఉండడం ఓకే, అంటే ఆయన దగ్గర నుంచి చూసిన వాళ్ళు కరెక్ట్గా చెప్పాలంటే ఆయన మనసు అయితే బంగారం అండి. ఎందుకంటే తండ్రికి తగ్గ కొడుకు.
ఇక్కడ బెడ్ బ్లాంక్లో బ్లడ్ డొనేట్ చేస్తున్నారు, క్రాకర్స్ వేస్తున్నారు, మొత్తం ఇక్కడ అంతా పండగ వాతావరణం కనబడుతుంది.
ఆ, అవును, అది ఆయన ఆయ- ఆ- ఆ- పెద్ది బుచ్చిబాబు సానా అన్న చేస్తున్నారు ఈ మూవీ.
ఈ పోస్టర్ గురించి ఏం చెప్తారు మీరు ఒకసారి? ఓకే,
ఈ మూవీ చూస్తుంటే Ram Charan గారి లుక్కే చాలా రస్టిక్ లుక్ ఉంది.
అదే ఒక రంగస్థలంలో టైప్ కనబడుతుంది మళ్ళీ.
సినిమా ఆల్రెడీ అంతకు మించి కనబడుతుంది నాకైతే.
ఓకే, అదే
ఆ- ఆ చాలా రస్టిక్ లుక్. ఇంకా ఆల్రెడీ ఇంకా గ్లోబల్ స్టార్ అయినా ఇంకా మనకి రంగస్థలం ఇవన్నీ పాన్ ఇండియా మూవీస్ చూసే ఇంక ఇక్కడి నుంచి మనం గ్లోబల్ మూవీస్ చూడలేకపోతున్నాం.
ఏంటి సార్ అది Chiranjeevi బ్లడ్ బ్యాంక్లో ఇచ్చారు గిఫ్ట్ ఇప్పుడు మీరు?
ఇది Ram Charan గారు బర్త్డే మెమెంటో అండి ఇది, పిల్లలు పెర్ఫామ్ చేసినందుకు.
ఓకే, Chiranjeevi బ్లడ్ బ్యాంక్లో ఇచ్చారు ఇది.
అవునండి.
ఓకే మేడం, మీరు ఇక్కడ కూచిపూడి డ్యాన్స్ చేశారు Ram Charan గారు Birthday Celebration, చెప్పండి మేడం మీరు ఇక్కడ మీరు
ఆ, మేము శ్రీదీప్తి నృత్యాలయం అండి. మేము సిటీలో ఆహ్, పలు ప్రదేశాల్లో ఆహ్, బ్రాంచెస్ కలిగి ఉన్నాము. ఆహ్, కూచిపూడి, కథక్, ఫోక్ నేర్పిస్తుంటాము. వెస్టర్న్ మా కోర్ కాదు, కానీ Ram Charan గారి మీద ఉన్న అభిమానంతో మేము వెస్టర్న్ కూడా వెస్టర్న్ కూడా నేర్చుకుని మా పిల్లలు ఈరోజు ఆయన మూవీస్‌లో అన్ని సాంగ్స్ మిక్స్ తీసుకొని మెడ్లీ చేశారు.
అదే మీ ఇక్కడ చాలా డ్యాన్స్ కూడా వేశారు.
ఆహ్, వెస్టర్న్, క్లాసికల్, ఫోక్ అన్నీ మిక్స్ చేసి మేము ఈరోజు ప్రెజెంట్ చేసాము అక్కడ. సెలబ్రేషన్స్ మా పర్ఫార్మెన్సెస్‌తో స్టార్ట్ అయ్యాయి. So we are very happy and excited to be here today.
మీరు చెప్పండి Ram Charan గారు.
First of all thank you Srideepti Nrityalayam తరపున very happy birthday Ram Charan sir. మేము అందరం కూడా ఇంత దూరం వచ్చి ఇంత బాగా ప్రజెంట్ చేస్తున్నాము అంటే దానికి కారణం శ్రీదీప్తి నృత్య నృత్యాలయం. And at the same time మాలాంటి వాళ్ళకి ఇలాంటి ఛాన్సెస్ ఇస్తూ మమ్మల్ని ముందుకు నడిపిస్తూ ఆర్ట్కి ఒక వాల్యూ ఇస్తున్న ఈ మెగా ఫ్యామిలీకి కూడా ఫ్యూచర్లో ఎన్నో ఎన్నో సక్సెసెస్ చూస్తూ వాళ్ళ ఫ్యాన్ బేస్ ఇంకా పెరగాలని కోరుకుంటూ thank you so much.
Okay, మీకు Ram Charan గారికి ఇష్టమైన మూవీ ఒకటి చెప్పండి.
నాకు రంగస్థలం ఇష్టం. ఎందుకు అంటే అందులో అతను రియాలిటీ చూపించారు. Like down to earth character, కష్టపడాలి అండ్ ఎమోషన్స్ని ఎలా క్యారీ చేయాలి అనేది చాలా బాగా చూపించారు అందులో. We really like that movie.
Kuchipudi dance చేశారు Ram Charan Birthday Celebration, ఏం చెప్తారు మీరు?
ఎంత హ్యాపీగా ఉందంటే ఫస్ట్ టైం ఇట్లా ఎంత బిగ్ స్టేజ్ ఇంత బిగ్ స్టేజ్లో ఫుల్ ఎక్సైటెడ్గా చేసాము. ఇంక ఇంత ఆపర్చునిటీ ఇచ్చినందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. Thank you everyone, Ram Charan sir, and happy birthday Ram Charan sir. Happy birthday Ram Charan sir by Srideepti Nrityalayam.
నా పేరు నవ్వుల దామోదర్ అండి. నేను ఆర్టిస్ట్.
ఓకే, ఇక్కడ Ram Charan గారి Birthday Celebration చాలా రంగరంగ వైభవంగా అవుతున్నాయి, దాని గురించి ఏమన్నారు?
ఆ, అదే మీరన్నమాట హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ సార్. ఇక్కడ చూస్తే రంగరంగ ఆ, అద్భుతంగా జరుగుతుంది. ఫ్యాన్స్ అయితే చాలా వేల సంఖ్యలో వచ్చేసారు. అందులో Ram Charan గారి బర్త్డే అంటే ప్రతి ఇంట్లో ప్రతి పెద్ద కొడుకు ఫంక్షన్ లాగా అందరూ ఫీల్ అవుతున్నారు. సో ఫ్యాన్స్ అయితే మాత్రం ఆ, ఆయన బర్త్డే సందర్భంగా చాలామంది రక్తదానం కూడా చేస్తున్నారు. ఆ, వాళ్ళ ఫాదర్ Chiranjeevi గారు బాటలోనే Ram Charan గారు నడుస్తున్నారు. సో ఆయన ఏ పిక్చర్ చూసినా ఏదన్నా సమాజానికి ఉపయోగపడేటట్టుగా ఏదైనా తను తీ- తను ఎంచుకున్న సబ్జెక్టులో చేస్తూ పది మందికి ఆయన హెల్ప్ చేస్తున్నారు. సో అటువంటి Ram Charan గారి బర్త్డే.
అదే ఇప్పుడు Ram Charan గారిని గ్లోబల్ స్టార్ అని కూడా పిలుస్తున్నారు.
ఆ, ఇంకోటి Ram Charan గారిని గ్లోబల్ స్టార్ అని కూడా పిలవడానికి కారణం ఏంటంటే ఆయన యాక్టింగ్ అంత మెచ్యూర్ లెవెల్లో ఉంది కాబట్టి అటు డ్యాన్స్ అయినా ఇటు మాట అయినా ఇటు ఫైట్ అయినా ఏ విషయంలో చూసుకున్నా తండ్రికి మ్, తండ్రికి తగ్గ కొడుకు అనిపించుకున్నారు. So my dear nearest global star Ram Charan గారు. సో ఆయన త్రిబుల్ ఆర్తో మరో మెట్టెక్కారు అంతర్జాతీయంగా. అంతకుముందు మగధీరతో అద్భుతమైనటువంటి సంచలనం సృష్టించారు. సో ఇప్పుడు నాయకులో కూడాను ఆ, సమాజానికి ఎలా ఉపయోగపడాలి, తను చేసే ప్రతి పిక్చర్ కూడా సమాజానికి ఉపయోగపడుతూ తండ్రి వారసత్వంలో నడుస్తున్న గొప్ప గ్లోబల్ స్టార్ మన Ram Charan గారు. Thank you, thank you.
Okay, thank you thank you.
Happy birthday, many many happy returns of the my dear Ram Charan sir.